ప్రియమైన స్నేహితులారా, విద్యార్థులారా, నేను నా బడి అనే ఒక కొత్త ఛానల్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం. అసలు ఉద్దేశం ఏంటి సార్? ఈ ఛానల్ ఎవరినీ ప్రశ్నించడానికి అసలే కాదు, మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి. మన భారతదేశం కోసం కానీ, మన తెలంగాణ కోసం కానీ, మరో రాష్ట్రం కానీ, మరో మరో ప్రాంతం గురించి కానీ, స్వేచ్ఛ కోసం ప్రాణాలు వదిలిన అనేక త్యాగధనులు వేసిన ప్రశ్నలకు సమాధానం మనం చెప్పాలి. గ్రామ స్వరాజ్యం కావాలి అని తపించిన మహాత్మా గాంధీకి సమాధానం చెప్పాలి. Pay back to the society. ఏ సమాజం నిన్ను ఈరోజు ఈ స్థాయికి తెచ్చిందో ఆ సమాజానికి తిరిగి ఇవ్వాలి అని ఘోషించి చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సమాధానం చెప్పాలి. అసమానతలు తొలగించడానికి తపస్సు చేసిన మహాత్మా జ్యోతిరావు ఫూలే గారికి సమాధానం చెప్పాలి. మహారాజ్ సేవాలాల్ గారికి సమాధానం చెప్పాలి. అల్లూరి సీతారామరాజుకి సమాధానం చెప్పాలి. చాకలి ఐలమ్మకి సమాధానం చెప్పాలి. కొమరం భీముకి సమాధానం చెప్పాలి. మన కోసం జీవితాలు త్యాగం చేసిన అందరికీ మనం సమాధానం చెప్పాలి. ఏంటా సమాధానం? ఎడ్యుకేషన్, చదువు అనేది ప్రతి జీవితానికి ఎంత అవసరమో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక బుక్లో రాస్తారు. పుట్టినరోజు లేదా నీ ఒక బీదరికమైన కుటుంబంలో పుట్టవచ్చు, అది నీ తప్పు కాదు. కానీ పేదవాడిగా చనిపోవడం నీ తప్పు అంటారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా సెల్ఫ్ రిలయన్స్, స్వయం వృద్ధి అంటారు. మరి వీటన్నిటికీ పునాది విద్య. నేను చదువుకున్న రోజుల్లో నాకు గుర్తొస్తుంది, ఒక చెట్టు కింద చదువుకునే వాళ్ళం, ఏకోపాధ్యాయ పాఠశాలలు. అయితే ఆనాడు కులం లేదు, మతం లేదు, ధనిక లేదు, పేద లేదు, అందరం కలిసి చదువుకునేవాళ్ళం, సోదర భావంతో కలిసి ఉండేవాళ్ళం.
దాని నుంచి మరికొన్ని స్కూళ్ళలో చదివాను. నాకు ఇప్పటికీ గుర్తు, ముషిరాబాద్ గవర్నమెంట్ హై స్కూల్లో నేను చదువుతున్నప్పుడు దాన్ని జమిస్తాన్పూర్ ప్రభుత్వ పాఠశాల అంటారు. మధ్యాహ్నం మూత్రశాల పోవాలి అంటే ఇబ్బంది, రెండో నంబర్ పోవాలంటే మరీ ఇబ్బంది. అంతేకాదు, నేను ఎన్నో ప్రభుత్వ పాఠశాలలను చూశాను. నాడు అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వ పాఠశాలలకు పోతే, నేడు ప్రభుత్వ పాఠశాలలకు పోయేది ఎవరు? నిరుపేద వర్గాలు. ఈ మధ్య ఈనాడు పేపర్లో చదివాను, తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల మీద విశ్లేషణ చేశాడు. దాదాపు తొంభై రెండు శాతం షెడ్యూలు కులాలు, షెడ్యూలు తెగలు, వెనుకబడిన తరగతుల వారే. కేవలం ఎనిమిది శాతం మాత్రమే నిరుపేద ఉన్నత వర్గానికి చెందినవాడు. బట్ అన్నిటికంటే కామన్ పాయింట్ నిరుపేద వర్గాలు. కేవలం నిరుపేద వర్గాలకే ప్రభుత్వ పాఠశాలలు పరిమితమైపోయాయి ఈనాడు. నాకు తెలిసి అత్యంత నిరుపేద కూడా తల తాకట్టు పెట్టైనా ఏదో ఒక ప్రైవేటు పాఠశాలలో నా కొడుకునో నా బిడ్డనో చదివించాలని తపన పడుతున్నాడు. కానీ ఎందుకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంట్రెస్ట్ చూపిస్తలేరు? మా రోజుల్లో అందరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేవాళ్ళం. మరి ఈరోజు ఎందుకు కేవలం కొన్ని వర్గాలకే పరిమితమైపోయింది? ఎన్నో కారణాలు. ఈ కారణాలకి సమాధానం ఎవరూ చెప్పరు. ఎంతసేపు మనం ఎదుటివాడిని వేలెత్తి చూపిస్తాం కదా, వద్దు. ఆ వేలేదో మనకి మనం చూపించుకున్నాం. ఎదుటివాడికి ఒక్క వేలు చూపిస్తే మిగతా వేళ్ళు మనల్ని చూపిస్తాయి. అంతర్గతంగా మనం మనం మేధోమదనం చేసుకున్నాం. ప్రభుత్వ పాఠశాలల్ని పునర్మించుకుందాం అంటే కేవలం బిల్డింగులు మాత్రమే కాదు, అనేక కోణాల్లో. ఏ రోజైతే ప్రభుత్వ పాఠశాలలు తిరిగి పునర్జీవం పొందుతాయో అన్ని అంశాలలో ఆనాడే అసలు సిసలైన అభివృద్ధి మన దేశంలో మొదలవుతుంది. ఏంటి కారణాలు అని అనేక మంది పెద్దల అభిప్రాయాలు, దాతలు ఎంతోమంది ఉన్నారు సమాజంలో, కానీ ఒక ప్లాట్ఫామ్, నమ్మదగ్గ ప్లాట్ఫామ్ లేదు ఈ దాతలకి. దాతల చెంతకు పోవడం. ప్రతి స్కూల్కి ఒక ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఉంటుంది. తలుచుకుంటే కేవలం ఐదు సంవత్సరాలలో ప్రతి ప్రభుత్వ పాఠశాల అద్భుతంగా తయారు కాగలుగుతుంది. ప్రభుత్వ ప్రమేయం లేకుండా, ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా, ఇలాంటి ఒక ఆశయంతోటో ఆశతోటో ఈ ఛానల్ని నిర్వహించాలి అని నేను మనస వాచ కర్మ కోరుకుంటున్నాను. దయచేసి మీకు నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి, ఫార్వర్డ్ చేయండి. అంటే ఫార్వర్డ్ ఏదో నేను వ్యూవర్షిప్ కోసం కాదు, ఏ నిరుపేద వర్గాలకు మాత్రమే అయిపోయిన ప్రభుత్వ పాఠశాలలు, కోకల్లులుగా చూస్తున్న ప్రభుత్వ పాఠశాలల దయనీయ పరిస్థితి, వాటికి సమాధానాలు వెతకడంలోనే ఈ ఛానల్ ఉంటుంది. భవిష్యత్తులో మనము చర్చించబోయే ప్రధాన అంశాలు క్లీన్లీనెస్ అండ్ గ్రీన్ ఇనిషియేటివ్స్, అంటే పారిశుద్ధ్యం మరియు పచ్చదనం. ఈ మధ్య నేను జపాన్ జపాన్లో స్కూల్స్ని ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుతారు అనేది కొంత తెలుసుకున్నాను. అదేవిధంగా చైనాలో పిల్లలే కాదు, టీచర్లే కాదు, ఆ పిల్లల తల్లిదండ్రుల బాధ్యత ఎలా ఉంటుందో కూడా పరిశుభ్రతకు సంబంధించి చూశాను కూడా. అంటే క్లీన్లీనెస్ అండ్ గ్రీన్ ఇనిషియేటివ్ అనేది ఒక ప్రధాన అంశం. మరో అంశం కాంట్రిబ్యూషన్ ఆఫ్ సొసైటీ, సమాజ భాగస్వామ్యం. ఈ సమాజ భాగస్వామ్యంలో కమ్యూనిటీ ఉంటుంది. ఆ స్కూలు ఏ గ్రామంలో ఉందో, ఏ ప్రాంతంలో ఉందో, ఆ గ్రామ ప్రజలు, ఆ ప్రాంత ప్రజలు, ఆ ప్రాంతములో ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందుతున్న వ్యక్తుల భాగస్వామ్యం, అదేవిధంగా కార్పొరేట్ భాగస్వామ్యం. మన చుట్టుపక్కల కానీ తెలిసిన ప్రముఖ కంపెనీలు ఉంటాయి, వారికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఉంటుంది. వారికి మన బడి సమస్యలు చెప్పుకుందాం. ఖచ్చితంగా మనము చెప్పే విధానాన్ని బట్టి ఎంతో కొంత సహకారం వస్తుంది. సో కాంట్రిబ్యూషన్ ఆఫ్ సొసైటీ అనేది కూడా ఒక ప్రధాన అంశం. మరో అంశం తల్లిదండ్రుల సహకారం. ఈ స్కూల్లో అది లేదు ఇది లేదని ప్రశ్నిస్తుంటాం కదా, ఆ ప్రశ్నలకి కొంత సమాధానం మన దగ్గరే ఉండాలి. తల్లిదండ్రులు కూడా వాలంటీర్గా ఉంటే ఫలితాలు ఎలా ఉంటాయి? స్కూల్లో ఏమి జరుగుతుందో నిత్యము తెలుసుకుంటుంటే ఏమవుతుందో, రెగ్యులర్గా టీచర్లతోటి తల్లిదండ్రులు సంభాషిస్తే ప్రగతి ఎలా ఉంటుంది? సో తల్లిదండ్రుల సహకారానికి సంబంధించి కూడా మనం చర్చిస్తాం. మరో అంశం కొలాబరేషన్ అండ్ పార్ట్నర్షిప్స్ అంటాం. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వ చొరవ, ప్రభుత్వ సహాయం. నేనేం కోరుకుంటానో చెప్పంటారా? ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఆశించవద్దు. ఎలా పాసిబుల్ సార్? పాసిబుల్ అన్నా, పాసిబుల్ అక్క, పాసిబుల్ బిడ్డలారా, ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అయితే ప్రభుత్వ పర్మిషన్ కావాలి. ఒక బిల్డింగ్ కట్టాలన్నా ఒక పర్మిషన్ అయితే కావాలి. కొన్ని ఏరియాస్లో కట్టాలి అంటే అటవీ శాఖ అనుమతి కావాలి. సో మనము కోరుకునేది కేవలం ప్రభుత్వ విభాగాల యొక్క సానుకూల తత్వం. రెండవది, అందులోనే ఎన్జిఓస్ ఎన్నో ఉంటాయి, సేవాభావంతో పనిచేసే సంస్థలు చాలా ఉంటాయి. మనం అనుకుంటాం అందరూ దొంగలు దొంగలు. నో. అప్పుడప్పుడు మా పాలమూరులో అంటారు, ఇంకా వర్షం పడుతుంది అంటే మంచివాళ్ళు ఉన్నారని. సో మంచి ఎన్జిఓలు ఉన్నారు. సో ఈ విధంగా కొలాబరేటివ్ పార్ట్నర్షిప్, ప్రభుత్వ సహకారం డబ్బు రూపేణ కాదు, కేవలం అనుమతుల రూపేణ, ఎన్జిఓల సహకారం.
ఇవి కూడా అత్యంత కీలకం కానున్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు చెప్తున్నాను, నాణ్యమైన సిబ్బంది. ఈ మధ్య మాకు ఒక గొప్ప వ్యక్తిని కలిశాను. ఆయన చెప్పాడు, పెద్ద పెద్ద బిల్డింగులు అవసరం లేదు. మీరు ఒకసారి మాసబ్ ట్యాంక్ దగ్గర, హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ దగ్గర పాలిటెక్నిక్ దగ్గర ఒక బోర్డు ఉంటుంది. నేను ఒకసారి చదివాను. ఒక విద్యాలయం గొప్పది కేవలం ఆ విద్యాలయ భవనాల నుంచే కాదు, ఆ భవనంలో ఉండే ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు. కాబట్టి క్వాలిఫైడ్ టీచర్స్ అంటాం. అయితే నా అనుభవంలో చెప్తున్నాను, కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో చూడండి, ఎక్కువ మంది ఎగబడేది ప్రైవేట్ స్కూల్సే కదా. ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కువ క్వాలిఫికేషన్స్, ఒక్కోసారి పిహెచ్డీలు కూడా ఉంటారు. చూడండి, ప్రైవేట్ స్కూల్లో తక్కువ క్వాలిఫైడ్ ఉంటారు. అంటే నైపుణ్యాలతో పాటు కమిట్మెంట్. ఈ మధ్య ఒక ప్రభుత్వ పాఠశాలల్లో ఒక అధ్యాపకుడు ట్రాన్స్ఫర్ అవుతున్నాడు. త్వరలో వీడియో చూపిద్దాం. పిల్లలు కాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు, మా సారు మా సారు అని. ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. సో కేవలం క్వాలిఫికేషనే కాదు, డిగ్రీలే కాదు, పట్టాలే కాదు, నీ పిహెచ్డీలే కాదు, కమిట్మెంట్. ఈ పిల్లలు నా బిడ్డలు, రక్తం పంచుకొని పుట్టకపోయినా వీళ్ళు నా బిడ్డలు అనే ఒక్క భావం కలగ చేయడం, దానిని నేను నాణ్యమైన సిబ్బంది అధ్యాపక బృందం అంటాం. మారుతున్న సమాజం, మారుతున్న కాలాన్ని బట్టి మనకి కొత్త జీవితాన్ని ఇస్తున్న అధ్యాపకులకి సరైన ట్రైనింగ్, రీట్రైనింగ్, స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ అంటాం. అదేవిధంగా ఆ టీచర్లకి కనీస సదుపాయాలు, కనీస సదుపాయాలు. అందరం మనుషులమే కదా, నేను టీచర్నే కదా. సో ఏ అధ్యాపకుడైతే మీకోసం ఉన్నాడో వాళ్ళకి తగు గౌరవం, తగినంత సదుపాయం కలగచేయడం. సో దీని సపోర్టింగ్ సిస్టమ్ అంటాం. మనం ఎన్ని చెప్పుకున్నా అధ్యాపక బృందం సరిగా లేకపోతే మిగతా అన్నా లేనట్టే.
సో కొన్ని స్కూళ్ళలో మనం చూస్తుంటాం, ఒకే ఒక టీచర్ ఉంటాడు, ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ చెప్తుంటాడు, అద్భుతంగా చెప్తుంటాడు. సో నేను ఇప్పుడు చెప్పిన ఐదు అంశాలు, మరికొన్ని అంశాలు భవిష్యత్తులో మీ ద్వారా నాకు వస్తే, కామెంట్ రూపాన వస్తే, మనము అందరం కలిసి నడుద్దాం. మన ప్రభుత్వ పాఠశాలన్నీ ఒక గొప్ప దేవాలయాలుగా భావి భారత పౌరులను సృష్టించి ఒక ఆలయంగా తీర్చిదిద్దుకుందాం. మీ సహకారం, మన అందరి సహకారం మన నిరుపేద వర్గాలు మన ప్రభుత్వ పాఠశాలలకి ఉంటాయి, ఉండాలి అని ఆశిస్తున్నాను. అతి త్వరలో అసలైన కార్యక్రమం మరో వీడియోతో వస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి నచ్చితే ఫార్వర్డ్ చేయండి.